జిందగీ మే చాంద్ సితారురా, ఇఫ్తారురా ఇఫ్తారురా, జిందగీ మే చాంద్ సితారురా, ఇఫ్తారురా ఇఫ్తారురా, బహుజనులందరి విస్తరురా. ఆకలి బాధలు తెలవదని మనందరం ఉపవాసాలు ఉంటాం, మనకు ఆ ఆకలి కష్టమేంటో తెలుస్తుంది. ఆకలి బాధలు తెలవదని, అంతరాలు మరి ఉండదని, అందరూ కలిసి తినే ఇఫ్తారురా ఇఫ్తారురా ఇఫ్తారురా, జిందగీ మే చాంద్ సితారురా, ఇఫ్తారురా ఇఫ్తారురా, జిందగీ మే చాంద్ సితారురా. మనిషిని మనిషిగా చూసే ప్రేమలో అల్లుకున్న బంధం ఇస్లామురా. కులం మతం అని చూడదురా, అమీర్ గరీబ్ అని ఎరుగవురా. అసమానతలసలుండవురా, అసమానతలసలుండవురా. సలాం సలాం కరో ఇస్లాముకో, ఇఫ్తారురా ఇఫ్తారురా, జిందగీ మే చాంద్ సితారురా, ఇఫ్తారురా ఇఫ్తారురా, బహుజనులందరి విస్తరురా. రెహమాన్ బాయితో రోజా చేద్దాము, రెహమాన్ బాయితో రోజా చేద్దాము, హుస్సేన్ బాయితో నమాసుకెళ్దాం, హుస్సేన్ బాయితో నమాసుకెళ్దాం, హలీం బాయితో హలీము తిని, సలీం బాయితో సలీం బాయితో అలై బలై చేద్దాం. ఇఫ్తారురా ఇఫ్తారురా, జిందగీ మే చాంద్ సితారురా, ఇఫ్తారురా ఇఫ్తారురా, బహుజనులందరి విస్తరురా. ఆకలి బాధలు తెలవదని, అంతరాలు మరి ఉండదని, ఆకలి బాధలు తెలవదని, అంతరాలు మరి ఉండదని, అందరూ కలిసి తినే ఇఫ్తారురా ఇఫ్తారురా ఇఫ్తారురా, జిందగీ మే చాంద్ సితారురా, ఇఫ్తారురా ఇఫ్తారురా, బహుజనులందరి విస్తరురా. Thank you.